కుటుంబ కలహాలు నలుగురి నిండు ప్రాణాలను బలిగొన్నాయి. కన్నబిడ్డల్ని అత్యంత కర్కశంగా పెట్రోల్ పోసి తగలబెట్టిన తండ్రి చివరకు తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తండ్రి మృతదేహం బుధవారం లభ్యం కాగా ముగ్గురు పిల్లల అదృశ్యం మిస్టరీగా మారింది. సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా వారు ప్రయాణించిన దారంతా జల్లెడ పట్టిన పోలీసులు కాలిపోయిన స్థితిలో ఉన్న ముగ్గురు చిన్నారుల మృతదేహాలు గుర్తించారు.
ఏపీలోని ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్దబోయపల్లికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లు ఆయన ముగ్గురు పిల్లల అదృశ్యం కేసు విషాదాంతమైంది. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం పెద్దాపూర్ శివారు బూరుకుంట వద్ద బుధవారం వెంకటేశ్వర్లు మృతదేహం లభ్యం కాగా ఆయనతో పాటు వచ్చి కనిపించకుండా పోయిన ముగ్గురు పిల్లల మృతదేహాలు కాలిపోయిన స్థితిలో పోలీసులకు చిక్కాయి. గుత్తా వెంకటేశ్వర్లు గత నెల ముప్పైన పెద్ద కుమార్తె మోక్షిత, చిన్న కుమార్తె వర్షిణి, కుమారుడు శివధర్మను తీసుకుని ఇంట్లోంచి బయటకు వెళ్లిపోయాడు. భార్య దీపిక ఫిర్యాదు మేరకు AP పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. కాగా గుత్తా వెంకటేశ్వర్లు మృతదేహం బుధవారం నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం పెద్దాపూర్ శివారు బూరుకుంట వద్ద లభ్యమైంది. అక్కడ దొరికిన ఆధారాల ప్రకారం అతను పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నట్లుగా గుర్తించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కల్వకుర్తి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కాగా అతనితో పాటు వచ్చిన ముగ్గురు పిల్లలు ఎక్కడని నాగర్ కర్నూలు జిల్లా పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. ఇంటి దగ్గర నుంచి పిల్లల్ని తీసుకుని బయలుదేరిన గుత్తా వెంకటేశ్వర్లు హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారి వెంట అచ్చంపేట మండలం హాజీపూర్ వరకు ముగ్గురు పిల్లలతో ప్రయాణించినట్లు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా గుర్తించారు. ఆ తర్వాత వంగూరు మండలం కోనేటిపురం టోల్గేట్, చారగొండ మండలం జూపల్లి వద్ద లభించిన సీసీటీవీ ఫుటేజీలో పెద్ద కుమార్తె మినహా ఇద్దరు పిల్లలు లేరు. పెద్దాపూర్లో వెంకటేశ్వర్లు ఆత్మహత్య చేసుకున్న స్థలంలో పెద్ద కుమార్తె మోక్షిత ఆచూకీ కూడా లభ్యం కాలేదు. దీంతో అచ్చంపేట, ఉప్పునూతల ఠాణాల పరిధిలో శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారి వెంట ముమ్మర గాలింపు చర్యలు చేపట్టగా ఉప్పునూతల మండలం సూర్యతండా వద్ద గుట్టల్లో చిన్న కుమార్తె రఘువర్షిని, కుమారుడు శివధర్మ మృతదేహాలు కాలిపోయిన స్థితిలో గుర్తించారు. ద్విచక్ర వాహనంపై తీసుకొచ్చిన తండ్రే పెట్రోల్ పోసి తగలబెట్టినట్లుగా పోలీసులు ప్రాథమిక నిర్ధారణకొచ్చారు.
సండే మార్నింగ్ తను హాజీపూర్ గుండా ఈ హైదరాబాద్ హైవేపై శ్రీశైలం రూట్లో వెల్దండ అక్కడ అంతవరకు ప్రయాణించండి తను. అయితే ఇతను హాజీపూర్ నుంచి ఈ డిండి మధ్యలో తన ముగ్గురు పిల్లలతో కనిపించాడు. ఈ హాజీపూర్ దాటిన తర్వాత వెల్దండ నుంచి వెల్టూరు దగ్గర నుంచి ఒక ఒక పెద్ద అమ్మాయి తర్వాత ఇతనే అక్కడికి ప్రయాణించినట్టుగా మాకు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ద్వారా మేము వెరిఫై చేస్తే తెలిసింది ఇది. ఈ సూర్యతండకు గ్రామ పంచాయతీ పరిధిలోని శ్మశాన వాటిక దగ్గర చిన్నపిల్లలు ఈ కాలిపోయిన స్థితిలో ఈరోజు లభ్యమైనరు.
జూపల్లి తర్వాత సీసీటీవీ ఫుటేజీలో పెద్ద కూతురు మోక్షిత కనిపించలేదు. వెంకటేశ్వర్ల మృతదేహం పెద్దాపూర్లో లభ్యమైంది. ఈ రెండు గ్రామాల మధ్య ప్రధాన రహదారి వెంట గాలింపు చేపట్టగా కల్వకుర్తి మండలం తాండ్ర శివారులో మోక్షిత మృతదేహాన్ని సగం కాలిన స్థితిలో గుర్తించారు. తొలుత గొంతు నులిమి చంపి ఆ తర్వాత పెట్రోల్ పోసి తగలబెట్టినట్లుగా ప్రాథమిక అంచనాకొచ్చారు. కన్న తండ్రే పిల్లల్ని హత్య చేసి తాను ఆత్మహత్యకు పాల్పడిన ఈ ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది.
ఫుటేజ్ ప్రకారం చూస్తే వాళ్ళ దగ్గర పెట్రోల్ బాటిల్ ఉన్నట్టు తెలుస్తున్నది. ఆ పెట్రోల్ పోసి చంపిన తర్వాత పెట్రోల్ పోసి కాల్చినట్టు కనిపిస్తున్నది. అది ఈ పోస్ట్ మార్టం అనంతరం మాత్రమే మనం క్లియర్గా చెప్పగలుగుతాం. ఈ సెర్చ్ ప్రక్రియలో సీసీ ఫుటేజ్ మెయిన్ పాత్ర వహించింది. ఆ ఎర్రగొండ పోలీసులు, లోకల్ పోలీసులు సెర్చ్ చేసుకుంటూ హెల్ప్ తీసుకొని సెర్చ్ చేసుకుంటూ వస్తుంటే ఈ ప్రాసెస్ అంతా మాకు బయటపడింది. ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్ మెయిన్ భార్యతో గొడవపడి వచ్చిండని జరిగింది. దీని వెనుక బలమైన కారణం ఇంకొకటి ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది హేయమైన చర్యగా భావిస్తున్నాం. చాలా
భార్యతో ఉన్న గొడవల కారణంగానే ఇంటి నుంచి బయటికొచ్చిన వెంకటేశ్వర్లు ఆమెకు బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో పిల్లల్ని చంపడంతో పాటు తాను బలవన్మరణానికి పాల్పడినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. ఈ నెల ముప్పైన ఇంటి నుంచి బయటకు రాగా మరుసటి రోజే నలుగురు తనువు చాలించినట్లు తెలుస్తోంది.